రమేష్ గుడ్ మార్నింగ్ అంకుల్ గారిని కోరుకుందాం. చప్పట్లు కొడదామా? మా స్టూడెంట్స్ అందరూ.
చాలు అట్లనే. ఆ, అది ఆ, నా చెయ్యి నా ఆ, ఒకటి రెండు మూడు.
వెరీ గుడ్.
ఒకటి కాదు, ఇక్కడ మొదటి.
కూర్చోండి అమ్మా మీరు ఇంకా. మీ టీచర్లు తర్వాత ఆ బాబుని ఎట్లా ఎక్కియాలా, ఈ మిషన్ ఎట్లా స్టార్ట్ చేయాలా, ఇవంతా టీచర్లు మీకు చూపిస్తారు.
ఇప్పుడు ఆదిత్యుడు ఉన్నాడా? అంటే ఒకసారి చెప్పాలా? ఇవన్నీ ముందు చెప్పినాకనే మరి.
మిషన్ అందరూ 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 నేడే ఇది నా.
అదేవిధంగా మన గీతక ఇంకా మన అందరికీ తెలుసు, అంటే ఫస్ట్ వస్తుంది కాబట్టి నువ్వు మా బాల వికాస సంస్థలో ఒక కమిటీ అంటే సుమలత ఫస్ట్ హ్యాపీ వాళ్ళకు.
Very good Babulu.
Babbulu.
నమస్తే పెడుతున్నాడు.
కేంద్రంలో జన వికాస ఆధ్వర్యంలో మహిళలు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి అడ్వాన్స్ టైలరింగ్ ప్రోగ్రాము ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది.
సైదులు కొంచెం కిందికి పెట్టు, కిందికి. ఆ.
అలా ప్రారంభం చేసినటువంటి ఈ అడ్వాన్స్ టైలరింగ్ ప్రోగ్రామ్ని అందరు మహిళలు కూడా ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళ కుటుంబాలని పోషించుకునేదానికి ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు దాదాపుగా అందరూ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు. ఇప్పటికే ఒక్కొక్క టైలరింగ్ పనిచేసే వాళ్ళు ఇరవై వేలు దాకా సంపాదిస్తూ వాళ్ళ దగ్గర నలుగురిని ముగ్గురిని పెట్టుకొని నేర్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మహిళలు ఎదగాలని బాల వికాస వారికి మహిళల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి చాలామందికి సన్మానాలు అట్లాంటివి చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను, మహిళా దినోత్సవంలో సన్మానానికి అర్హులైనటువంటి వాళ్ళలో బాలక్క గారు మొట్టమొదటగా ప్రపంచవ్యాప్తంగా నిలబడతారు. వారికి మహిళల తరపున అభినందనలు తెలియజేస్తూ ఇంకా మహిళలని అభివృద్ధి చేసేదానికి అక్క ఆయురారోగ్యాలతో ఉండి వీళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుతా ఉన్నాను.